ఓం మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం ఐం వాగ్వాదిన్యై స్వాహ. మనకి పుట్టుమచ్చలు ఎవరికి ఎక్కడ ఉంటాయి, ఏ స్థానాల్లో ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి స్త్రీ పురుషులకు అనేటటువంటి దానికి మీద ఈ యొక్క తర్వాత పన్నెండు రాశుల వారిపైన ఈ పుట్టుమచ్చల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా పురుషులందరికీ కూడా పురుష అంగం పైన కనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే అదృష్టమా లేకపోతే ఆ ఈ యొక్క దురదృష్టమా అనేటటువంటిది చాలా మందికి తెలియనటువంటి అంశం అది. మరి పుట్టుమచ్చ లింగం పైన ఉన్నటువంటి ఇంచుమించు చాలా మంది వరకు కూడా ఎంత డబ్బు బాగా సంపాదించినప్పటికీ కూడా మరి వీళ్ళందరికీ కూడా ధన నష్టము అనేటటువంటిది ఏదో ఒక దశలో జరుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీలకి ఈ యొక్క పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు అదృష్ట జాతకులు అవుతారు. వారిని మంచి సౌందర్య రాశులు అవడమే కాకుండా ఆ మంచి ఉద్యోగము, గొప్ప ఇంటి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటూ ఉంటారు. అలాగే కడుపు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి పురుషుడికి ఆకలి ఎక్కువ, అందువలన వీళ్ళకి ఆ ఆకలి జీర్ణము అనేటటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే ధనాన్ని బాగా సంపాదిస్తారు. స్త్రీలకి నడుము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి రసికత్వం కలిగి ఉంటారు, కోమల స్వభావం కలిగి ఉంటారు, మంచి ధనవంతులు ఉంటారు. అలాగే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్త్రీ పురుషులిద్దరికీ కూడా పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీక్ష్ణ దృష్టి కలిగి ఉంటారు. అవతల వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని అంచనా వేసుకోగలుగుతారు, కీర్తిమంతులు ఉంటారు. అలాగే ఈ యొక్క ఉంగరము వేలు ఇదిగో ఇక్కడ దీనికి కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే జీర్ణకోశ వ్యాధులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ చిటికిన వేల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార దక్షత కలిగి ఏ వ్యాపారాన్నైనా సరే చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. ఇదిగో ఈ చూపుడు వేలు మీద దృష్టి వేలు వేలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరులకి ఇతరుల యొక్క దోషాల్ని ఈజీగా గ్రహిస్తారు అండ్ కమాండింగ్ పవర్ అనేటటువంటి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇదిగో ఇది శనివేలు. ఈ వేలు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. పాదాల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుడే తిరుగుడు చక్రాలు ఉన్నటువంటి వాళ్ళు, మా అరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గొప్ప ధనవంతులు అవుతారు. అలాగే తొడ ఎడమ ఎడమ తొడ పైన ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మగసిరిని కలిగి ఉంటారు. అలాగే స్త్రీలకు కూడా తొడల పైన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదనా పరులు అవుతారు. అలాగే ఈ యొక్క శిరస్సు మీద, స్కల్ మీద మనకి పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి సుడులు ఉంటాయి. రెండు మూడు వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇకపోతే భుజము మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళకి, మగవాళ్ళకి కుడి భుజము, ఆడవాళ్ళకి ఎడమ భుజం అనమాట. ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా మనకేమవుతుందంటే చక్కగా భుజబలం కలిగి ఎక్కువ కష్టపడి ఎక్కువ సంపాదించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అలాగే ఈ చిన్న దీనిపైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి తీక్ష్ణమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అండ్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వీళ్ళు మంచిగా సక్సెస్ ఉంటారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి చంకల్లో పుట్టుమచ్చ ఉండాలి. అలాగే డాక్టర్లుగా మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అవ్వాలి అని అంటే కనుక మంచి కీర్తి ప్రతిష్టలు రావాలి అంటే మోచేతుల పైన, మోకాళ్ళ పైన. అలాగే మనకి ఈ ఇక్కడ కాయలాగా ఉంటుంది పుట్టుమచ్చ కాయలాగా, మంచి వ్యాపార దక్షత కలిగి మంచి బిజినెస్ మ్యాన్లుగా మంచిగా మారడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ఈ యొక్క లెగ్స్ మోకాళ్ళ క్రింద ఉన్నటువంటి కాళ్ళ పైన పుట్టుమచ్చ, మనం మోకాళ్ళ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చాలా మెకానికల్ ఇంజనీర్స్గా, తర్వాత చక్కగా ఈ యొక్క ఇండస్ట్రీస్, ఐరన్ సంబంధమైనటువంటి ఇండస్ట్రీస్ నడపడానికి మంచి దక్షత కలిగి ఉంటారు. అలా మనకి ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటివి మనం ఏమనుకుంటాం అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఇవన్నీ ఏర్పడ్డాయేమో అనేటటువంటి ఆ వాదన మనకి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు అంటూ ఉంటారు. కానీ అవన్నీ ఏం కాదు. పుట్టుమచ్చలు అనేటటువంటి వాళ్ళు పుడతారు, అవి మారిపోతాయి, మోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కూడా. ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఇక్కడ చెస్ట్ మీద ఉండేది పుట్టుమచ్చ, అది మాయమైపోయింది. అలాగే చేతికి ఇదిగో ఇక్కడ మధ్యలో ఉండేది నాకు పుట్టుమచ్చ, అది ఇప్పుడు పోయింది. అంటే మార్పు వస్తూ ఉంటుంది అనమాట. సో నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ మీద ఇక్కడే ఉంటుంది. సో ఈ విధంగా మనకి పుట్టుమచ్చలు అనేటటువంటివి మీకు అదృష్టం వచ్చేటప్పుడు బాగా పెరుగుతూ ఉంటాయి. అలాగే దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని మాయమైపోతూ ఉంటాయి, కొన్ని కొత్తగా పుడతా ఉంటాయి. అందువల్ల మనము ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీవ్ర కోపులై వాళ్ళు దురుసు స్వభావంతో ఉంటారు. నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అంటారు. అలాగే ఈ యొక్క పెదవుల పైన అంటే ఈ లిప్స్ పైన పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ రొమాంటిక్ గా వీళ్ళు తయారవుతారు అన్నమాట. అలాగే ఈ యొక్క ఈ ఈ ప్లేస్ లో కనుక ఈ కళ్ళ క్రింద ఉన్నటువంటి వాళ్ళు వెగబాండ్స్ గా మారడానికి అవకాశం ఉంటుంది.
ఈ విధంగా మనకి ఈ పుట్టుమచ్చల శాస్త్రం అనేటటువంటిది ఆ పూర్వకాలం నుంచి వస్తుంది. దీని యొక్క స్వభావంతోనే మనకి ఈ వీటి యొక్క ప్లేస్మెంట్స్ ని బట్టే మనకి మనం ద్వాదశ రాశుల వారి పైన ప్రభావం ఉంటుంది. డాక్టర్స్ గా చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది నా స్టూడెంట్స్ మరి ఈ యొక్క హస్తరేఖలు చూసి చెప్పండి సార్, పుట్టుమచ్చలు చూసి చూసి చెప్పండి సార్ అని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. Not not simply basing on the horoscope. కాబట్టి మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ సైన్స్ ని బ్లెండ్ చేసి మేము ఆధునిక మోడర్న్ సైన్స్ ని బ్లెండ్ చేసి చెప్తాం. కాబట్టి మీకు ఎవరికైనా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము ఈ యొక్క రాశి ఫలాలు చెప్తున్నాం. దాని ద్వారా మీరు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని. కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మెడ మీద పుట్టుమచ్చ ఉంటుందండి. ఇదిగో ఇక్కడ ఉంటుంది అనమాట పుట్టుమచ్చ లాగా. సో ఈ రాశి వారికి అందరికీ కూడా కొంతమంది మనము ఎవరికైతే ఈ యొక్క పుట్టుమచ్చ మెడ, తొడ ఈ రెండిట్లకి ఎడమ తొడ అవ్వచ్చు, మగ కుడి తొడ అవ్వచ్చు. ఆ తర్వాత పిక్కలు అంటాం చూసారా, ఈ రెండు మోకాళ్ళ పిక్కలు, ఆ పిక్కల మీద కూడా ఉన్నటువంటి పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు కర్కాటక రాశిలో పడతారు. అత్యధికంగా ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటివి ఈ యొక్క పార్ట్స్ లో ఈ కర్కాటక రాశి వారికి చాలా అధికంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ రాహు జరుగుతున్నాడు. దాని ద్వారా మనకి అనేకమైనటువంటి మెంటల్ టెన్షన్స్ వీళ్ళకి అందరికీ కూడా వస్తుంది. అసలు మనము ఏ పని చేసినా సరే సక్సెస్ కావట్లేదు అని చెప్పి బాధపడేటటువంటి వాళ్ళు చాలా అధికంగా ఉంటారు. అయితే వీళ్ళందరికీ కూడా కోర్టు లీగల్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి గురుడు మిథున రాశిలో ఉన్నటువంటి కారణంగా. అయితే చాలా ఇరవై సంవత్సరాల నుంచి సివిల్ కేసుల్లో తిరుగుతూ అది బెంచ్ మీద కూడా రాకుండా లాస్ట్కి ఏదో రకంగా సివిల్ కేసెస్ ప్రాసిక్యూటర్ మరి వాళ్ళు క్రాస్ ఎగ్జామినేషన్ స్టేజ్కి వచ్చినప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్ స్టేజ్ లో కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళు మరి లేట్గా రావడము, జడ్జి కోర్టులో వంద రూపాయలు పెనాల్టీ వాళ్ళకి విధించడము, తర్వాత వాదిస్తా ఉన్న లంచ్ టైం అయిపోవడము, సర్లే వాయిదా మనం ముప్పై ఒకటో తారీఖు చేసుకుందాం ఈ డిసెంబరు అని చెప్పేసి ఇలా పోస్ట్ పోన్స్ అవుతూ ఉంటాయి. సో అంటే కోర్టు వ్యవహారాలలో అడుగు తీసి అడుగు కూడా ముందుకు పడదన్నమాట, జాప్యం. అలాగే విపరీతంగా కష్టపడతారు. ఇనుము స్క్రాప్ బిజినెస్ లో బ్రహ్మాండంగా వీళ్ళు సాధించడం అనేటటువంటివి జరుగుతాయి. ఎక్కువగా మార్కెట్లో చూడండి మీరు, మార్కెట్లో ఇప్పుడు ఇదివరకు కాలంలో ప్యాంట్ లేకుండా పూర్తిగా వేయకుండా కాళ్ళ వరకు వెళ్ళడానికి సిగ్గుపడతా ఉంటారు. ఇప్పుడు మొత్తం అసలు బెంగళూరు అమెరికా నుంచి మొదలైందండి సంస్కృతి అంతా కూడా. జస్ట్ షార్ట్స్ అంటారు, అంటే పిక్కల దాకా ఈ యొక్క వేసుకుంటారు. అందరు ఈ కేటగిరీ అంతా కూడా కర్కాటక రాశిలోకి వచ్చేస్తారు. అప్పుడు వాళ్ళ తొడలు ఆ పిక్కల వరకు అక్కడ వరకు వేసుకున్నారు, దాని పైన ఆ షార్ట్ కొంచెం పైన అంటే మర్మాంగాలకి ఈ యొక్క ఈ తొడకి మధ్యలో కనుక పుట్టుమచ్చ ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వెంటనే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చేస్తాయి. రిసె కుడి వైపునుంటే ఇమీడియట్ వచ్చేయడం, ఎడం వైపునుంటే రిసెషన్ పీరియడ్ లోను లే ఆఫ్స్ లోను ఉద్యోగాలు రాకపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మన అమెరికాలో ఉన్నటువంటి మన తెలుగు సోదరులు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి సోదరులు అందరూ కూడా చెక్ చేసుకోండి. మీరు మీ పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయో కర్కాటక రాశి అండ్ డేట్ ఆఫ్ బర్త్ అవి సరిగ్గా లేవండి. సో ఇలా అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా లే ఆఫ్లు అవన్నీ కూడా చూసుకుంటే ఈ ఈ రకంగా అక్కడ మీకు డెఫినెట్ గా పుట్టుమచ్చలు అనేటటువంటి ఉంటాయి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనకి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరిగిపోవడము, ఆ తర్వాత ఖర్చులు కూడా అధికంగా అయిపోవడము ఇలాంటివి జరుగుతాయి. విద్యార్థులు కూడా అనేక రకాలైనటువంటి టెస్టులు రాయడము, అందులో ఏదో రకంగా ఫెయిల్ అవ్వడము, మీ తప్పుదాలు లేకపోయినా మీరు సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నా సరే ఎవాల్యుయేటర్ సరిగ్గా లేకపోవడము, దీనివల్ల మీరు ఫెయిల్యూర్స్ అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా చూసి మీరు చాలా అధైర్యపడుతూ ఉంటారు. అండ్ ఎగ్జామినేషన్స్ రాసినప్పుడు కూడా మీరు రాసేటటువంటి ఆ టేబుల్ పైన ఆల్రెడీ అంతకు ముందు వాడు ఎవడో స్లిప్ పెట్టడం, అది అనుకోకుండా అది కంప్యూటర్ సైన్స్ అవడం, మీరు మెకానికల్ స్టూడెంట్స్ అవడం, ఇలాంటి విషయాల వల్ల మిమ్మల్ని వదిలేయడము, స్క్వాడ్ అంతా కూడా ఇలాంటి అన్ని కూడా ప్రమాదం త్రుటిలో తప్పుతా ఉంటాయి. అలాగే మనకి బ్రహ్మాండంగా కింగ్ కాంగ్ లాగా ఉండేటటువంటి ఆ మనుషులు, లావుగా ఉండేటటువంటి వాళ్ళు, వీళ్ళు చక్కగా ఏదైనా సరదాగా ఎప్పుడైనా యూత్ కాబట్టి పార్టీ చేసుకుంటే ఏదో వారంలో ఒకసారి అలా తాగే తాగేటటువంటి వాళ్ళు, మటన్లు చికెన్లు మంచి బ్రహ్మాండంగా ఫిష్లు గిష్లు మంచి బాగా తినేటటువంటి కుర్రవాళ్ళు. మరి ఏమైందో తెలియదండి, ఆ యొక్క ఒక్క రెండు నెలల నుంచి మా ఏమిట్రా బాబు అని అంటే సన్నగా అయిపోయాడు, నల్లగా అయిపోయాడు, పీలగా అయిపోయాడు, ఎవరికి ఫోన్లో అందుబాటులో లేడు. అలా ఇదంతా ఏమిట్రా నాయన అంటే ఏ మనకి డౌట్ వస్తుంది అనమాట. ఏంటంటే ముఖం నల్లగా అయిపోయి ముఖం మీద పుట్టుమచ్చలు అనేటటువంటి పళ్ళు పుట్టుమచ్చలు అని ఉంటాయన్నమాట. అంటే బుడగల్లాగా వస్తాయి. అవి వచ్చినాయి. అవి వస్తే ఏంటంటే మనకి అక్కడ పుట్టుమచ్చలు వచ్చినప్పుడు మర్మాంగాలకు సంబంధమైనటువంటి సుఖ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి.
కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా ఎప్పుడు కూడా సుఖవ్యాధులు రావడానికి అవకాశం ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఇవన్నీ ఉండండి. Prevention is better than cure అని, అందువలన ఈ యొక్క సేఫ్టీలు వాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే ఈ యొక్క కాముకులు ఉన్నారో, మరి ఇతరులు ఉద్యోగాల్లో మంచి బ్రహ్మాండంగా స్థిరపడినటువంటి వాళ్ళు వాళ్ళు చక్కగా ముందుకు వెళ్తారు. ఆ చేపల రొయ్యల చెరువులు, వ్యవసాయం ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా మంచి లాభాలు తీస్తారు. రైతులకు కూడా పెళ్లి కాలేదనేటటువంటి బెంగలేదు, పురోహితులకు కూడా పెళ్లి కాదు అనే బెంగలేదు. మీకు అందరికీ కూడా వివాహాలు అనేటటువంటివి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము సాధారణంగా దోసకాయ తీసుకుంటామండి. ఆ దోసకాయని సగానికి ఇలా నిలువుగా కట్ చేసి దాంట్లో గొంతు తీసేసి దాంట్లో చక్కగా ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో ఆ దీపం పెట్టి మనం ఎవరికి పెట్టాలి అంటే కాలభైరవుడు తెలుసు కదా మీకు, అంటే శివాంశ సంభూతుడు. అలాగే ఈ యొక్క మనకి ఈ శివస్వరూపంలో ఉన్నటువంటి శరభేశ్వర స్వామి వారు, అలాగే మహాబలేశ్వరుడు కానీ మహాకాళేశ్వరుడు కానీ వీళ్ళకి మనము శివ మంత్రాలతో చక్కగా ఈ యొక్క ఆ దీపారాధన చేసి మనం పచ్చకర్పూరంతో హారతిచ్చి చక్కగా నైవేద్యం మనకి పులిహార, దద్దోజనం ఈ రెండు పదార్థాలతో మనం భోజనాలు పెట్టి ముఖ్యంగా అనాథలకి, సాధువులకి, తర్వాత వికలాంగులకి, పేదవారికి కనెక్ట్ చేయకపోతే ఈ పూజలు మీకు ఫలించవు, నేను క్లియర్గా చెప్పేస్తున్నాను. అలాగే మేడి చెట్టు చుట్టూ మీరు చక్కగా ప్రదక్షిణాలు చేస్తూ దత్తాత్రేయాయ నమః పారాయణ చేసుకోండి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబరా బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబరా దిగంబరా నృసింహ సరస్వతి దిగంబర అంటే మంత్ర జపం చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది.